అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో చిత్రగుప్తుని నోముని ఏ విధంగా చేసుకోవాలి, ఎవరెవరు ఈ నోమును చేసుకుంటారు, ఏ రోజున చేసుకోవాలి, అలాగే ఈ నోములో ఇవ్వవలసిన వాయనం ఎవరికి ఇవ్వాలి, ఏమేం పెట్టి ఇవ్వాలి, అసలు పూజా విధానం ఏ విధంగా ఉంటుంది అనేది పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికైతే ట్రై చేయండి. అలాగే ఎటువంటి సందేహం ఉన్నా ఈ నోము గురించి కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మనకి పాపపుణ్యాల చిట్టాలు రాసేది చిత్రగుప్తుడు అని అంటారు. తెలిసి తెలియక మనం చేసే కొన్ని పొరపాటు పనుల వల్ల మనకి పాపం తగులుతుంది అని అంటారు. అటువంటి పాపాల నుంచి బయటపడటం కోసం, అలాగే మనం చేసే పుణ్యాల లెక్కలోకి తీసుకుని స్వామివారు చిట్టాపద్దులు రాస్తూ ఉంటారట. మన జీవితంలో చేసే ఏ దోషాలైనా సరే వాటి నుంచి ఉపశమనం కలగడం కోసం ఈ చిత్రగుప్తు నోము చేసుకుని స్వామివారి అనుగ్రహం గనక పొందగలిగితే మనకి అంతా మంచి జరుగుతుందని, మనం ఏ నోము చేసినా ఏ పూజ చేసినా ఈ చిత్రగుప్తు నోము చేసిన తర్వాత చేస్తే కనుక వాటి ఫలితం అత్యంత అద్భుతంగా ఉంటుందట. మనం పాపాల నుంచి బయటపడగలుగుతాం. అందుకనే అందరూ కూడా చిత్రగుప్తు నోము చేసుకుంటారు. ఈ నోము చేసిన తర్వాత వారి ఇంట ఏదైనా ఆనవాయితీలు ఉంటే మిగతా నోములు పట్టుకోవచ్చు. మరి ఈ చిత్రగుప్తు నోము ఏ విధంగా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. స్వామివారి చిత్రపటం ఈ విధంగా ఉంటుంది కదా. అయితే విడిగా మనకి పూజా స్టోర్స్లో చిత్రగుప్తుని ఫోటో అంటే దొరక్కపోవచ్చు. ఒకవేళ మీరు ఏదైనా తెచ్చుకోగలిగితే గూగుల్లో ఇటువంటి ఇమేజ్ని ఒక ప్రింట్అవుట్ తెచ్చుకొని ఒక కార్డ్బోర్డ్ కానీ స్టిక్ చేసుకోవటం, లేదా ఒక ఫ్రేమ్ లాగా కట్టించుకొని ఈ చిత్రగుప్తు నోము ఫోటోని ఈ విధంగా తెచ్చి పెట్టుకొని తయారు చేసుకోవచ్చు. అయితే మనకి ఒకవేళ అలా మీరు ఫోటో తెచ్చుకోలేకపోతే ఇక్కడ మనకి ఇలా స్టెన్సిల్స్ రూపంలో ఒక రేకులాగా ముగ్గు దొరుకుతుంది. దీన్ని చిత్రగుప్తుని ముగ్గు అని అంటారు. ఈ ముగ్గులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, సూర్యచంద్రులు, గో పాదముద్రలు, అలాగే లక్ష్మీదేవి, గోమాత, తులసీదళం, ఓంకారం, అలాగే స్వస్తిక్ మార్కు, ఇలా అన్ని రకాల ముగ్గులు కూడా ఈ మనకి ఈ రేకు మీద ఉంటుందన్నమాట. ఎవరైతే చిత్రపటం దొరకలేదు అనుకున్న వారు ఈ రేకును తెచ్చి కూడా పూజ చేసుకోవచ్చు. ఇలా ఒక స్టెన్సిల్స్ రూపంలో మనకు దొరుకుతాయి. దీని నుంచి ముగ్గు వేసుకొని మనం పీట మీదైనా స్వామివారి ఫోటో లేకపోయినా దీపం వెలిగించి పూజ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అటువంటి స్టెన్సిల్స్ కూడా మనకి అన్నీ ఒకే చోట ఉన్న స్టెన్సిల్స్ దొరకలేకపోతే మనం చేత్తోనే శంకుచక్ర నామాలు, అలాగే సూర్యచంద్రులు, గోపాద ముద్రలు, అలాగే ముఖ్యంగా వచ్చేసి తులసి దళంలాగా, కమలం పువ్వు, స్వస్తిక్ మార్కు, ఇవన్నీ కూడా స్వామివారి పాదాలు, ఇవన్నీ మనం చేత్తో వేసుకోగలం. కాబట్టి ఇలా ఒక పీట మీదైనా సరే ఆ ముగ్గులన్నీ కూడా మీరే స్వయంగా పెట్టుకోండి. స్వామివారి చిత్రపటం ఉన్నా కూడా ఈ చిత్రగుప్తుని ముగ్గు అని అంటారు దీన్ని. ఈ ముగ్గును వేసుకుంటారనమాట.
ఇక ఈ పీటని పూజలో పెట్టేసుకొని దీపారాధన చేసేసి స్వామివారిగా అనుకుని పూజన చేసుకోవచ్చు. అయితే ఈ చిత్రగుప్తుని నోములో వాయనం ఇచ్చేది కొంత ప్రత్యేకతగా ఉంటుంది. ఈ విధంగా తాటాకు బుట్ట అంటారు, తాటాకు గంప అంటారు. వీటిల్లోనే వెదురు బుట్టలు, వెదురు గంపలు లాంటివి దొరుకుతూ ఉంటాయి. అవి కొంచెం పెద్ద సైజు తెచ్చుకుంటూ ఉంటారు ఇచ్చే వాయనాన్ని బట్టి. ఇక్కడ నా దగ్గరున్న ఈ గంపనైతే చూపిస్తున్నాను. గంప బుట్ట అని కూడా అంటుంటారండి. అది కొన్ని ప్రాంతాల్లో గంప అంటారు, కొన్ని ప్రాంతాల్లో బుట్ట అని కూడా అంటూ ఉంటారు. దీంట్లోకి మనము ఈ విధమైన ఒక టవల్ లాంటిది, మనకి పీటల మీద వేసుకునే చిన్న చిన్న టవల్స్, పూజలకి సత్యనారాయణ స్వామి వ్రతానికి అటువంటప్పుడు ఇటువంటి చిన్న టవల్స్ వాడతాం కదా, అటువంటి టవల్ని కానీ ఒక తెల్ల చిన్న పంచ కానీ వేసుకొని దీంట్లోకి ఈ విధంగా పోయండి. అయితే ఇక్కడ నేను చూపించేది మనకి చిత్రగుప్తుని నోము ప్రకారం కూడా ఈ గంపలో ఎడ్లు తొక్కని ఒడ్లు 5 కుంచములు పొయ్యాలి. కుంచము అంటే దగ్గర దగ్గరగా 4 కేజీలు, ఒక కుంచానికి 4 కేజీలు అంటారు. కొంతమంది 3 నుంచి 3.5 కేజీలు కూడా చెప్తూ ఉంటారు. సహజంగా కుంచము అంటే 4 కేజీలు చొప్పున 5 కుంచములు ఒడ్లు పొయ్యాలి. ఇవి మొత్తంగా 5 కుంచాలంటే 5 కుంచాలు, కుంచానికి 4 కేజీలు చొప్పున 20 కేజీల వడ్లు అనేవి పోస్తారనమాట. ఈ విధంగా వడ్లనే పొయ్యాలి. అయితే ఈ వడ్లతో పాటు అడ్డెడు తవ్వెడు బియ్యం అంటే 2.5 కేజీల బియ్యం కూడా తప్పనిసరిగా ఇవ్వాలి. ఇక్కడ నా దగ్గర ఆ వడ్లు అనేవి ఏవైతే ధాన్యం ఉన్నాయో అవి నా దగ్గర లేవు కాబట్టి నేను మామూలుగా బియ్యం నిండుగా పోసి చూపిస్తున్నాను. కానీ ఎవరైతే పూర్తిగా ఇవ్వాలి అనుకున్నారో ఒక దానం పరంగా 5 కొంచెములు ఎడ్లు తొక్కని వడ్లు పొయ్యాలి. ఒకవేళ వడ్లు ఇవ్వలేని వారు మీ శక్తికి తగ్గట్టుగా బియ్యాన్ని అయితే పొయ్యండి. అయితే ఇక్కడ కథ ప్రకారం అంటే మన నోము ప్రకారం ఇవ్వాల్సింది 5 కొంచెములు వడ్లు. అవి రేట్ ఎక్కువ లేదా మేము మాకు దొరకలేదు, మేము అన్ని కొని ఇవ్వలేము అనుకున్నప్పుడు కనీసం అడ్డెడు తవ్వెడు బియ్యం అంటే 2.5 కేజీల బియ్యం అయితే ఆ గంపలో పోయండి. ఇక ఆ తర్వాత 5 రకాల కూరగాయలు ఇస్తారనమాట. ఇక్కడ నేను బెండకాయ, క్యారెట్, దొండకాయ, చిక్కుడు, దోసకాయ తీసుకున్నాను. అలాగే మనకి ఏ నోము నోస్తున్నా శుభకార్యాలు చేస్తున్నప్పుడు ఈ తీపి గుమ్మడికాయ అంటాం కదా, ఇది బూడిద గుమ్మడికాయ కాదు, తీపి గుమ్మడికాయ అంటే మన కూర వండుకునే గుమ్మడికాయ. ఆ గుమ్మడికాయ కూడా చక్కగా పసుపు రాసి ఈ విధంగా అలంకరణ చేసి ఆ గుమ్మడికాయను కూడా పెట్టుకోండి. అలాగే ఏవైనా ఒక 5 పండ్లు, వీటితో పాటు ఎవరికైతే వాయనం ఇస్తున్నామో ఆ మగవారికి పంచ చాపు అనమాట, అంటే పంచ ఉత్తరీయం అంటాం కదా, ఈ విధంగా 2 ఇవ్వాలి. ఆడవాళ్ళకి చీర పెడుతున్నప్పుడు చీర జాకెట్ ఏ విధంగా అయితే ఇస్తున్నామో అదే విధంగా ఇక్కడ మనము పంచ ఉత్తరీయం కింద 2 పెట్టాలి. ఇవి ఈ చిత్రగుప్తు నోము చేసుకుంటున్న వారు తప్పనిసరిగా ఇవి సిద్ధం చేసుకుంటారు. ఒకవేళ మీరు పంచ చాపు ఇస్తున్నప్పుడు ఒక తెల్లని పంచ, చిన్న టవల్ లాంటిదైనా దాని మీద పెట్టి ఇవ్వాల్సిందే, 2 ఇవ్వాలన్నమాట, ఒక్కటనేది ఇవ్వకూడదు. కాబట్టి ఈ విధంగా మనము దీని మీద మళ్ళీ తాంబూలం, పండ్లు మీరు విడిగా ఇస్తారు, మళ్ళీ ఆకు వక్క తాంబూలం ఒక 1 రూపీ అయిన దక్షిణ, ఆ తర్వాత 2 పండ్లు ఇవి పెట్టి ఆ పంచ మీద పెట్టాను. ఈ విధంగా చిత్రగుప్తు నోము చేసుకోవాలి అనుకున్న వారు ఇవి తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలి. అలాగే బెల్లం కూడా తీసుకొచ్చి ఈ బియ్యంతో పాటు ఇస్తారు. అయితే ఈ గుమ్మడికాయని బియ్యం మీద పెట్టుకొని ఒక పక్కగా పెట్టుకొని వాయనం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ అది కొంచెం పెద్ద గుమ్మడికాయ కాబట్టి పక్కగా పెట్టాను. ఈ విధంగా చిత్రగుప్తు నోము చేసుకోవాలి అనుకున్న వారు ఇవి తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలి. ఈ బియ్యం కానీ వడ్లు కానీ ఇస్తున్నప్పుడు తమ తమ శక్తి కొలది మాత్రం ఇచ్చుకోండి. నోము నోచుకోవాలి. అలాగే మనం ఇబ్బంది పడకుండా అవతల వాళ్ళకి ఇచ్చే వాయినం అనేది వారికి ఉపయోగపడే విధంగా ఉండాలి. అలాగే అవి మంచివై ఉండాలి, మన శక్తికి తగ్గట్టుగా చేసుకోగలగాలి. కాబట్టి ధాన్యము బియ్యం ఇచ్చేటప్పుడు మీ శక్తికి తగ్గట్టుగా ఇవ్వచ్చు. నోము ప్రకారం మాత్రం 5 కొంచెములు వడ్లు అలాగే 2.5 కేజీల బియ్యం తప్పనిసరిగా ఇవ్వాలని ఉంటుంది. ఇక ఇవన్నీ కూడా పూజ మొదటి నుంచి అలా పక్కగా పెట్టుకోండి. అయితే ఈ చిత్రగుప్తు నోము ఎప్పుడు చేస్తారు అని అంటే రథసప్తమి రోజు ఈ చిత్రగుప్తు నోము చేస్తారు. ఈ రథసప్తమికి కుదరని వాళ్ళు మళ్ళీ శివరాత్రికి ఈ నోమును పట్టవచ్చు. మొదటిగా ఆడవారు నోచుకునే నోములన్నీ కూడా ఎక్కువగా గౌరీదేవికి లేదా లక్ష్మీదేవికి సంబంధించినవి ఉంటాయి. అటువంటి ఏ నోము నోచుకోవాలన్నా కూడా చాలా వరకు ఈ చిత్రగుప్తుని నోము చేసుకున్న తర్వాత మిగతా నోములు చేసుకోవడం అనేది పద్ధతిగా వస్తూ ఉంటుంది. కొంతమంది ఈ నోము చేసుకోకపోయినా మిగతా నోములు పట్టేసి ఉంటారు. కానీ ఎక్కువ మంది ఈ చిత్రగుప్తుని నోము చేసిన తర్వాత మిగతా నోములు చేసుకునే ఆనవాయితీ ఉంటుంది. మరి ఈ రథసప్తమి అంటే మాఘమాసము సూర్యునికి ప్రత్యేకమైన మాసం కనుక ఇక్కడ స్వామివారిని కూడా గోధుమల మీద పెట్టుకున్నాను, సూర్యుని ఫేస్ పెట్టుకున్నాను, అలాగే గోధుమల దీపారాధన చేస్తున్నాను. ఈ మాఘమాసంలో ఎప్పుడు దీపారాధన ప్రత్యేకమైన నోములకి పూజలకి చేస్తున్నప్పుడు ఇన్ని గోధుమలు వేసి గోధుమల దీపారాధన చేయండి, అది చాలా మంచిది. ఇక్కడ నేనైతే వినాయకుని కూడా పెట్టుకొని మొదటిగా ఈ పూజను చేసుకోవాలి. అయితే రథసప్తమి రోజు ఈ చిత్రగుప్తు నోము నోయాలి అనుకున్నప్పుడు మొదటిగా రథసప్తమి పూజను చేసేసుకోవచ్చు. మనం తులసి కోట దగ్గర రథసప్తమి పూజను చేస్తూ ఉంటాం. అంటే ఆరు బయట సూర్యుని కిరణాలు పడే చోట మనము రథసప్తమి పూజను చేసుకుంటాం. ఇంట్లో కూడా దీపారాధన చేస్తాం. అటువంటప్పుడు మీరు ఈ రథసప్తమి దగ్గరే ఎక్కడైతే పూజ చేసుకుంటున్నారో అక్కడే పక్కనే ఈ విధంగా ముగ్గు పెట్టి దీపారాధన చేసేసి కథ చదువుకొని ఇవన్నీ ఏర్పాటు చేసుకుని పూజ చేసేసుకోవచ్చు. లేదా రథసప్తమి పూజ చేసుకున్న తర్వాత ఈ విధంగా చిత్రపటం ఉంటే కనుక ఇంట్లో చిత్రగుప్తు నోముని ప్రత్యేకంగా చేసుకోవచ్చు. వినాయకుడిని కూడా పెట్టుకుంటాం కనుక ఇక్కడ మీరు రథసప్తమి పూజ లేదా నిత్య పూజ చేసే చోట చేసినట్లయితే కనుక అక్కడ మొదటిగా వినాయకుడి పూజ అయిపోతుంది కాబట్టి ఇక్కడ మళ్ళీ ప్రత్యేకంగా అక్కర్లేదు. సపరేట్గా పీఠం పెట్టిన వాళ్ళైతే కనుక మొదటగా వినాయకుని పూజ చేసుకొని ఆ తర్వాత రథసప్తమి కాబట్టి సూర్యనారాయణమూర్తి కూడా పూజ చేసుకొని సూర్యాష్టకం, సూర్యుని అష్టోత్తరం, సూర్యుని ద్వాదశనామ స్తోత్రం కానీ ఇటువంటివి ఏవైనా చదువుకోండి. ఇక్కడ ప్రత్యేకంగా గోధుమల దీపారాధన చేసాం కనుక ఆ గోధుమల దీపారాధన కూడా వెలిగించి ఆ తర్వాత సూర్యుని అష్టోత్తరంతో స్వామివారికి పూజ చేసుకున్న తర్వాత చిత్రగుప్తుని పూజ చేసుకోవాలి. చిత్రగుప్తుని కూడా పూజ చేస్తున్నప్పుడు ఈ ప్రత్యేకంగా కొంతమంది 11 ఒత్తులు వేసి దీపారాధన చేస్తారు. ఒక 6 ఒత్తులు మాత్రం చిత్రగుప్తుని కానీ మిగతా 5 ఒత్తులు మోహినీదేవికి అన్నట్టుగా వెలిగించుకుంటూ ఉంటారు. అలా 2 కుందుల్లో కూడా ఒక దాంట్లో 6 ఒత్తులు, ఒక దాంట్లో 5 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి వెలిగించుకోవచ్చు. లేదా ప్రత్యేకంగా ఒక దీపం పెద్ద కుందు తీసుకుని 11 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా కూడా వేయవచ్చు. అలాగే పూజలో కూడా వాడే పూలు 11 పూలు చిత్రగుప్తునికి ఎక్కువగా వాడుతూ ఉంటారు. అంతవరకు మాత్రమే పెట్టి స్వామివారికి ఈ 11 పూలతో కూడా పూజ చేసుకొని అతి సులభంగా చేసుకునే నోము. అయితే ఆ నోములో ఉన్న వాయనాల్లో ఏవైతే ఇస్తున్నామో అవి మాత్రమే ఏర్పాటు చేసుకోవడం కానీ పూజ చాలా సులువుగా చేసుకోవచ్చండి. ఈ నోము ఒక్కసారి మన లైఫ్ లాంగ్లో ఒక్కసారి చేసుకుంటే చాలు, ప్రతి సంవత్సరం చేయనవసరం లేదు. అయితే కొంతమంది చిత్రగుప్తుని స్వామివారి అనుగ్రహం కోసం, అంటే మన పాపపుణ్యాలు చిట్టా రాస్తారు కాబట్టి స్వామివారి అనుగ్రహం కోసము కొంతమంది ప్రతి సంవత్సరం కూడా చేసుకుని ఈ విధంగా వాయనం ఇచ్చుకుంటూ ఉంటారు. కానీ జీవితంలో ఒక్కసారి చిత్రగుప్తు నోము చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మిగతా ఏ నోములైనా పట్టుకుంటారు. ఆ పూజలో 11 పూలు కూడా స్వామివారి దగ్గర పెట్టి స్వామివారికి నమస్కారం చేసుకుని ఆ తర్వాత మీ సంకల్పం చెప్పుకొని ఈ విధంగా స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. అకాల మృత్యు భయం పోగొట్టుకోవడం కోసం కూడా చిత్రగుప్తు నోము చేస్తాం కనుక స్వామివారికి పూజ చేసుకునేటప్పుడు, స్వామి నీ నోమును నోచుకున్నాను, నువ్వు మా పాపపుణ్యాల చిట్టాపద్దులు రాసేటప్పుడు మేము చేసిన పుణ్యాన్ని అలాగే నీకు నోచుకున్న నోమును కూడా లెక్క వేసుకొని ఆ తర్వాత మా పాపపుణ్యాల చిట్టా రాసి అప్పుడు మమ్మల్ని అనుగ్రహించమని చెప్పి స్వామివారికి నమస్కారం చేసుకోవాలట. ఈ విధంగా చేసుకోవడం వల్ల నోముని ఆయన అనుగ్రహం కలిగి మన పాపపుణ్యాలు చిట్టా రాసేటప్పుడు మనం చేసిన పుణ్యాలు కూడా లెక్క వేసుకొని ఆయన పద్దులు రాస్తూ ఉంటాడట. అలాగే మనకి అకాల మృత్యు భయం పోగొట్టుకోవడం కోసం కూడా ఈ చిత్రగుప్తు నోమును చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ వాయనంలో ఇందాక నేను చూపించిన బియ్యము లేదా ధాన్యము, అలాగే కూరగాయలు, తాంబూలము, పంచ ఇవన్నీ కూడా ఇస్తూ దీనితో పాటు ఒక చిన్న వెండి ఆకు, బంగారు గంటము. ఇది గంట కాదండి, గంటము అంటే మనకి పాపపుణ్యాలు పద్దు రాస్తారు కాబట్టి ఆయన చేతిలో ఒక పెన్ను లాంటిది అంటే సన్నని తీగలాగా అలా చేయించి ఇస్తారు దానం ఇచ్చేవారికి. అంటే వెండి ఆకు, చిన్న బంగారు తీగ లాంటి గంటం అనమాట. ఇది చిత్రగుప్తు నోము నోచుకుంటున్నాము అంటే వెండి షాప్ వాళ్ళు మనకి చేసిస్తారు, సిల్వర్ షాప్ వాళ్ళు. అటువంటి చోట కొని ఇవ్వాలి. ఇవి శక్తి ఉంటే కనుక తప్పనిసరిగా ఇచ్చుకోండి. ఇక్కడ ఎక్కడా కూడా మాకు శక్తి ఉండి మేము చక్కగా చేసుకోగలం అనుకున్న వాళ్ళు లోభపడకుండా అన్నీ ఇవ్వాలి. ఎవరికైతే శక్తి లేదో వారు ఇందాక నేను చూపించిన వాయనం ఇస్తే సరిపోతుంది. కొంచెం ఆర్థిక స్తోమత బాగుంది ఇవ్వగలము అనుకున్న వాళ్ళు వెండి ఆకు, బంగారు తీగ లాంటి ఆ గంటము కూడా ఆ తాంబూలంలో పెట్టి ఇవ్వాలి. అలాగే కాదు ఈ పూజ స్వామివారికి విధంగా నమస్కారం చేసుకుని పూజ చేసుకున్న తర్వాత అక్షింతలు చేత పట్టుకొని చిత్రగుప్తు నోము కథ చదివి లేదా విని ఆ అక్షింతలు కొన్ని స్వామివారి ముందుంచి మిగతా అక్షింతలు పక్కన పెట్టుకుంటే ఈ పూజ చేసుకున్న వారు, ఈ వ్రతం నోము ఎవరైతే పాటించారో వాళ్ళు, అలాగే మిగతా అందరూ ఇంట్లో కుటుంబ సభ్యులు వేసుకోవచ్చు. అయితే ఇది ఆనవాయితీ పని లేకుండా చిత్రగుప్తు నోము అందరూ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే మృత్యు భయాలు అనేవి పోగొట్టుకోవడం కోసం ఈ నోము చేస్తాం కనుక ఇంట్లో అందరి ఆరోగ్యాన్ని మనం ఆశించి ఈ నోమును చేసుకోవచ్చు. ఇక్కడ చిత్రగుప్తు నోము కూడా నేను ఇక్కడ చదివి వినిపిస్తున్నానండి. ఒక రాజు భార్య, మంత్రి భార్య అన్ని నోములు సమానంగా చేయుచుండిరి. కానీ రాజు భార్య చిత్రగుప్తు నోము నోచడం మర్చిపోయెను. ఆ నోము మంత్రి భార్య నోచింది. కొంతకాలానికి వారిద్దరూ చనిపోయారు. అప్పుడు చిత్రగుప్తుడు మంత్రి భార్యకు స్వర్గాన్ని, రాజు భార్యకి నరకాన్ని ఇచ్చెను. అది విను రాజు భార్య, స్వామి, మంత్రి భార్య వలె నేను వ్రతములు చేసి తిని నాకు నరకము వచ్చుటకు కారణమేమి అని అడిగెను. అప్పుడు అతడు ఆమెకు చిత్రగుప్తుని నోము నోచలేదు కనుక ఇట్లు జరిగినని చెప్పెను. ఆమె అతన్ని బ్రతిమాలి తిరిగి భూలోకానికి వచ్చి ఆ నోము నోచుకొని పిదప స్వర్గానికి వెళ్ళిందట. ఇంత మంచి కదండి. ఈ చిత్రగుప్తు నోము గురించి, ఆ నోము విశిష్టత గురించి ఈ కథ వల్ల తెలుస్తుందన్నమాట. ఈ విధంగా ఈ కథ ప్రతిరోజు కూడా విని చదివి అక్షింతలు వేసుకుంటే చాలా మంచిది. కొంతమంది ఈ నోము నోచిన రోజు మాత్రమే చేస్తారు, కానీ సంవత్సరం పొడుగునా ప్రతిరోజు కూడా ఈ విధంగా పటం పెట్టి చేసుకోలేకపోయినా, ముగ్గు వేయకపోయినా అక్షింతలు చేతిలో పట్టుకొని దేవుడి ముందు కూర్చొని, అంటే మన నిత్య పూజా మందిరం దగ్గర కూర్చొని ఈ చిన్న కథ చదువుకొని అక్షింతలు వేసుకుంటే సరిపోతుంది. అసలు ఎందుకు ఈ చిత్రగుప్తుడికి ఈ నోమును చేయాలి అని అంటే, మన పాపపుణ్యాలకు సంబంధించి వివరాలు సేకరించడానికి బ్రహ్మకు ప్రత్యేకమైనది ఏదీ లేదట. ఇందుకు పరిష్కారం వెతికే క్రమంలో బ్రహ్మ 11,000 సంవత్సరాలు ధ్యానముద్రలోకి వెళ్తాడు. ధ్యానముద్రలో ఉన్న బ్రహ్మ కళ్ళు తెరిచి చూసేసరికి ఆజానుబాహుళ్లా ఉన్న ఒక ఆయన కనిపిస్తాడట. చేతిలో పుస్తకం, పెన్ను, నడుం భాగంలో కత్తి కనిపిస్తుందట. అప్పుడు బ్రహ్మ, పురుష నీవెవరివి, ఎచ్చటి నుండి వచ్చావో అని అడుగుతాడట. అప్పుడు ఆ పురుషుడు, మీ చిత్ర అంటే శరీరంలో, గుప్తు అంటే రహస్యంగా నివాసమున్నాను, ఇప్పుడు నాకు నామకరణం చేయండి, నా కార్యకలాపాలు ఏమిటో చెప్పండి అని ప్రాధేయపడతాడట. అప్పుడు బ్రహ్మ ఇలా అంటాడు, నీవు నా శరీరంలో రహస్యంగా తలదాచుకున్నావు కాబట్టి నీ పేరే చిత్రగుప్తుడు, అదే పేరుతో వెలుగొందుతావు. అంతేకాదు, జీవుల శరీరాల్లో తలదాచుకొని వారి మంచి చెడుల గురించి తెలుసుకొని పాపాత్ములకు శిక్షలు పడే విధంగా కృషి చెయ్యి అని ఆశీర్వదిస్తాడట బ్రహ్మ. ఆయనే ఈ స్వామి చిత్రగుప్తుడు. అంటే ఒక రకంగా మనలోనే దాగి ఉండే ఒక ప్రాణే ఈ చిత్రగుప్తుల స్వామివారనమాట. మరి ఆయన ఆశీర్వాదం కోసం ఈ నోముని అందరూ కూడా చేసుకోవచ్చు. మరి ఈ వాయనం ఎవరికి ఇవ్వాలి అని అంటే, ఎవరైతే నోము నోచుకుంటున్నారో వారు వాళ్ళ అన్నగారికి ఈ వాయనం అంతా ఇస్తారనమాట. ఇంతకు నేను చేపించిన వెండి ఆకు కానీ, బంగారు గంటం కానీ, ఇక్కడ పెట్టిన ఏవైతే ఆ వస్తువులన్నీ ఉన్నాయో అవన్నీ కూడా వారి అన్నగారిని పిలిచి, ఇవి పెళ్ళి అయిన వారు, పెళ్లి కానివారు ఎవరైనా చేసుకుంటారు. తొందరగా ఈ నోములన్నీ కూడా పెళ్ళి అయిన వారు చేసుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళు వాళ్ళ అన్నని పిలిచి కడుపు నిండా భోజనం పెట్టి వారికి అక్షింతలు ఇచ్చి అక్షింతలు వేయించుకుంటూ ఈ వాయనం అన్నీ కూడా అన్నకి ఇవ్వాలన్నమాట. ఒకవేళ అన్న వరుస లేకపోతే తమ్ముడికి ఇచ్చుకోవచ్చు. ఇలా అన్న లేదా తమ్ముడు అనంటే ఒక ఇంటి ఆడపిల్ల కష్టసుఖాల్లో తోడుంటేది తోబుట్టువు. అంతేకాకుండా మనకి ఏ కష్టం వచ్చినా నాన్న తర్వాత తీర్చేది మన కష్టాన్ని అన్న కాబట్టి లేదా తమ్ముడు కాబట్టి వారి ఆశీస్సులు ఉండటం వల్ల కలకాలం సౌభాగ్యం కలుగుతుందని నమ్ముతాం కనుక వారికి ఈ విధంగా వాయనం ఇచ్చి వారి చేత ఈ అక్షింతలు అనేవి వేయించుకుంటే చాలా మంచి చేకూరుతుందని అంటారు. వారికి కూడా మంచి వృద్ధులు జరుగుతుందట. కాబట్టి అన్న లేదా తమ్ముడికి ఇస్తారు. ఒకవేళ సొంత అన్నదమ్ములు లేకపోతే ఆ వరస అయ్యే వారికైనా సరే వారికి ఇవ్వచ్చు. అంటే పిన్ని కొడుకులు, పెద్దమ్మ కొడుకులు ఉంటారు కదా, వారికి ఇవ్వచ్చు. ఇలా ఎవ్వరు కుదరలేదు అని అండి అనుకుంటే ఒక బ్రాహ్మణుని పిలిపించి ఇంటికి పిలిచి ఇవ్వడం కానీ, లేదా మనం తీసుకువెళ్ళి దేవాలయానికి తీసుకువెళ్ళైనా ఇవన్నీ కూడా తాంబూలంలో పెట్టి ఆయనకి ఇచ్చేవచ్చు. కొంతమంది గ్రామ కన్నానికి అంటే కొన్ని ఊళ్ళలో గ్రామ పెద్ద ఉంటారు కదా, అతని అయినా అంటే ఆ గ్రామాన్ని రక్షిస్తూ ఉంటాడు. అలాగే ప్రతి గ్రామం యొక్క బాధ్యతలు తీసుకుంటాడు కాబట్టి కష్టసుఖాల్లో అతనికి ఇస్తూ ఉంటారు. లేదంటే కనుక ఒక బ్రాహ్మణుడికి ఇచ్చి నమస్కారం చేసుకుంటారు. అయితే దక్షిణ సహిత తాంబూలంగా ఈ వాయనం అంతా కూడా ఈ విధంగా ఇవ్వాలన్నమాట. ఇదండి పూర్తిగా చిత్రగుప్తు నోము కథ, వాయనం ఇచ్చే పద్ధతి కూడా.
ఇది ఉదయం వేళలో చేసుకోవాలి. అంటే రథసప్తమి పూజ చేసుకుంటాం కదా, ముందు ఈ పూజ చేసుకుని రథసప్తమి పూజ చేసుకోవచ్చు, లేదా ముందు అది చేసుకున్న తర్వాత ఈ చిత్రగుప్తు నోము పట్టచ్చు. ఇక్కడి నుంచి ఎవరైనా ఆనవాయితీగా వాళ్ళ ఇంట నోములుండి పట్టాలి అనుకున్న వారు ఈ చిత్రగుప్తు నోము చేసుకున్నాక ఎటువంటి నోములైనా పట్టచ్చు. అలాగే ముఖ్యంగా వచ్చేసి ఈ రథసప్తమి కుదరకపోతే కనుక శివరాత్రికి ఈ నోమును మళ్ళీ పట్టవచ్చు. మరి ఇదండి ఈ ఇన్ఫర్మేటివ్ వీడియో చిత్రగుప్త నోము గురించి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి అంతవరకు సెలవు, నమస్కారం.